ప్రింట్స్ కూకట్పల్లి స్టోర్లో ఉన్నానండి పూర్ణిమారెడ్డి గారితో, మా నెల్లూరు పెద్దారెడ్డి గారు.
<laughs>
అయితే ఎప్పుడు కూడా మనం ప్యూర్లు ఎక్కువ చూపిస్తుంటే చాలామంది పూర్ణిమ ప్రింట్స్ నుంచి బడ్జెట్ రేంజ్ కూడా అడుగుతున్నారు. సో పూ మనకి ప్యూర్ అనేది వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా చూపిస్తూ ఉంటాం, కానీ బడ్జెట్ రేంజ్ అనేది అందరికీ అవసరం అవుతాయి కదండి. పూర్ణిమ ప్రింట్స్ నుంచి మనకు ఒక మంచి ప్రైస్లో మంచి శారీస్ జూట్ జార్జెట్, అది కూడా మీరు డిజిటల్ ప్రింట్స్ అవి చేయించినవండి.
జూట్ జార్జెట్ అండి. మన ఓన్ ప్రింట్స్ అండి. మన ఓన్ ప్రింట్స్.
సో మరి ఇవాళ అంతా అదే సెక్షన్ చూద్దాం.
అదే వెరైటీ అండి. అదే వెరైటీ.
మరి ఇంకేమంటే నచ్చిన వాళ్ళు నచ్చినట్టు తీసుకోవచ్చు.
నచ్చినట్టు తీసుకోవచ్చు.
సో మరి ఇక ఆలస్యం చేయొద్దు, రండి. మీరు కట్టుకున్న శారీ కదా,
ఏం రాజు మ ఆ! నేను సేమ్ సారీ అండి. రాజు మేడంకి ఈరోజు బాగా కొనిపించాలి. బాగా చూపించాలి.
<laughs> చాలా బాగుందండి.
హ్మ్.
చక్కగా మీరు కట్టుకున్నప్పుడు వస్తున్నప్పుడే అనుకున్నాను, చాలా బాగుంది.
అవునా? హ్మ్.
అలా చూపించామా మేడం శారీ?
హైట్ కూడా సిక్స్ ఫీట్స్ ఉన్న వాళ్ళకి కూడా బాగా సరిపోతుందండి.
అచ్చా,
చాలా బాగా సరిపోతుంది.
బాగుంది.
మొత్తం.
బ్లౌజు మనకి ఇది వస్తుంది, లేదంటే హాయిగా మీలా అలా ఏదైనా బ్లౌజ్ కూడా వేసేసుకోవచ్చు.
ఆ! కానీ దీంట్లో బ్లౌజ్ చాలా బావుంటదండి.
అచ్చా, అలా వెళ్ళొచ్చు, లేదంటే మీ దగ్గర డిజైనర్ బ్లౌజ్ తోటి మేనేజ్ చేసేయచ్చు.
చాలా బావుంటుంది. అలాగైనా వెళ్ళొచ్చు.
మీకేమండి షాప్ అధినేత ఎన్నైనా కడతారు.
<laughs>
<laughs> చాలా బాగుందండి.
ఫ్యాబ్రిక్ చూడండి. చాలా నీట్‌గా ఉంటుంది. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చు.
అచ్చా,
ఇది కలర్ పోద్ది, డ్రై క్లీనింగు ఈ బాధలు లేవండి.
ఓ
చాలా బాగా హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చు.
అచ్చా, మనం ఇంట్లోనే హ్యాండ్ వాష్ చేసుకుని ఒక షాంపూ వాష్ ఆర వేసేసుకుంటే సరిపోతుంది.
అంతేనండి.
ఎంతవరకు ధర ఉందండి?
చెప్పు రాజు, కాస్ట్ ఎంతుంది?
Two thousand two hundred twenty two rupees.
Two thousand two hundred and twenty rupees అంతేనా?
Two hundred twenty two
Twenty two twenty two రెండు
twenty two rupees
కానీ దీన్
వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు బాటా
ఇరవై రెండు రూపాయలు.
కానీ మన మ కానీ నాగశ్రీ మేడం వీడియో చూసి మీకు తెలుసు కదా!
రేటు.
మనం పడుతున్నాం కదా!
అవును అవును
మాకు nagasree diaries నుంచి వచ్చాం. మాకేంటి అని అడుగుతారు.
అవును,
ఏమన్నా డిస్కౌంట్ ఉందా? ఫైవ్ గానీ, టెన్ గానీ? సో టెన్ పర్సెంట్ మన వాళ్ళందరికీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
ఈ శారీస్ మీద ఇస్తారా?
ఈ శారీస్ మీద ఇస్తాను.
అబ్బో, ఇంకా అంటే ఆ లెక్కన మనకి చాలా తగ్గిపోతుంది.
అంతేనండి.
చక్కగా టూ థౌజండ్ అలా ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
టూ థౌ నై అదే nineteen hundred ninety nine one రూ
అంటే అన్నీ అని కాదండి, వీడియో వీడియోకి ఇచ్చే డిస్కౌంట్, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి.
అంతేనండి. ఈ శారీస్‌కి మాత్రం అంతే. <chuckles> టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
ఈ సారీ జూట్ జార్జెట్ శారీస్ మీద ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మనకి ఇస్తున్నారు.
టూ థౌజండ్ వచ్చేస్తుందండి.
టూ థౌజండ్కి వచ్చేస్తుంది.
టూ థౌజండ్ వచ్చేస్తుంది.
చక్కగా చిన్న జరీ బోర్డర్, ఎందుకంటే జార్జెట్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంది బాగుంది.
చాలా బావుంటుంది.
ఇందులో మనకి టూ కలర్స్ టూ వస్తాయి శారీస్.
ఉన్నాయి మేడం, పీసెస్ ఉన్నాయి.
ఆ! చాలా ఉన్నాయండి.
మన వీడియో కొరకు మాత్రమే టూ త్రీ మాత్రమే చూపిస్తున్నా.
తక్కువ చూపిస్తున్నా ఉంటాం,
అట్లా అంటే చాలా చూడాలి కదా మన వ్యూవర్స్ కూడా చాలా చూడాలి కాబట్టి వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి, చూసేద్దాం.
అదే కదా మరి, సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనం చాలా చూస్తున్నాం. ఓకే, తప్పకుండా. నెక్స్ట్ డిజైన్
కొంచెం
the
jute georgette saris అండి. పూర్ణిమ ప్రింట్స్ వారి ప్రింటింగ్ మీకు తెలుసు కదా, సో వారి దగ్గరే ప్రింట్ అయినవి ఇవన్నీ కూడా.
సేమ్ డిజైన్లోనే ఇది ఒక కలర్.
ఇది కూడా కలర్ బాగుందండి, మంచిగా ఉంది.
చా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చండి, చాలా బాగుంటుంది.
హాయిగా ఉన్నాయి చూస్తుంటే.
అందరూ ఏమనుకుంటారంటే జూట్ జార్జెట్ ట్రాన్స్పరెంట్ వస్తుందేమో అనుకుంటారు. లేదండి, మొత్తం
లేదా జూట్ అనగానే బరువు అనుకుంటారు.
అవును
బరువు అనుకుంటారు.
ఇది షిమ్మర్ జార్జెట్ అనొచ్చు ఒక మాటలో చెప్పాలంటే.
వచ్చా, కానీ లైట్ వెయిట్.
లైట్ వెయిట్ అండి,
పిల్లలు కూడా హాయిగా కొంచెం మ్యారేజ్ అయిన అమ్మాయిలు వాళ్ళు కూడా పిల్లలు కూడా కట్టుకోవచ్చు,
కట్టుకోవచ్చండి. పిల్లలకే బాగుంటుంది, మనకు కూడా బాగుంటుంది.
బాగుంటుంది.
<laughs>
బ్లౌజ్
బ్లౌజ్ బ్లౌజ్ కూడా చిన్న జరీ బార్డర్ వచ్చి చాలా బాగుంది.
చాలా పీసెస్ ఉన్నాయి.
అండ్ మన ప్రింటే కాబట్టి ఎన్నైనా సరే మనం ఆర్డర్ తీసుకొని కూడా ఇవ్వచ్చండి.
అచ్చా,
హోల్సేల్కైనా, పెట్టుబడికైనా, పర్సనల్కైనా కొద్దిగా టైం ఇస్తే అన్నీ కూడా అయిపోతాయి, ఇబ్బంది లేదు.
అలా కూడా తీసుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్ ఉంది కావాలి అని అనుకున్నా కూడా మనం ఎక్కువ ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఆర్డర్ ఇవ్వచ్చు.
ఈ జూట్ జార్జెట్ శారీస్ వరకు మాత్రమే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు, ఇంకా అన్నిటి మీద ఇవ్వరు.
అంతేనండి, అంతే. అంతేనండి, అంతే.
<laughs> సో మనకి జూట్ జార్జెట్లో చాలా బాగున్నాయండి వెరైటీస్ అన్నీ కూడా.
ఇంకో
అంటే చాలా కలర్స్, చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్కి మీరు వెళ్ళొచ్చు. ఈ వీడియోలో ఈ శారీస్ వరకు మాత్రమే మీకు ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ శారీ
ఇంతవరకు హైదరాబాద్లో కలర్ రాని కలర్ ఇది, చాలా రేర్ కలర్,
అంతేనంటావా రాజు?
నిజంగా
హండ్రెడ్ పర్సెంట్.
రాలేదు. వచ్చుంటే రాజు మా వాళ్ళు ఊరుకోరు.
పట్టు చీరల్లో కూడా రాలేదు, పట్టు చీరల్లో కూడా రాలేదు.
కూడా రాలేదా? ఓకే ఓకే, చూద్దాం రాజు, మా వాళ్ళని బట్టి నీకు ఓటేస్తాం,
రాలేదు, నిజమే రాజన్నది కరెక్ట్ అండి, రాలేదు ఇది.
హండ్రెడ్ పర్సెంట్ మేడం, చూసుకోవచ్చు.
చూద్దాం.
ఇది ఒక కలర్, అంటే సేమ్ డిజైన్లోనే డిఫరెంట్ కలర్.
చాలా బాగుంది.
బార్డర్ కూడా గమనించారా? కంచి బార్డర్ లాగా ఉంటుందండి.
చక్కగా హంసల బార్డర్ ఇచ్చారు.
ఎలిఫెంట్
అలా ఇది ఇందులో ఏమొచ్చింది? అచ్చా, ఎలిఫెంట్ వచ్చింది, హంస కూడా వచ్చింది, రెండు బార్డర్స్ వచ్చాయి.
హంస వచ్చింది. దీంతో కూడా సేమ్ పీసెస్. దీంతో ఇంకో కలర్ ఉంది, ఐస్ బ్లూకి డార్క్ బ్లూ, గ్రేయిష్ బ్లూ అంటారు కదా,
అచ్చా, ఇది కూడా బాగుంది,
అసలు కడితే చాలా బాగుంటాయండి, చాలా బాగుంటాయి సారీస్.
బాగుంటాయి. ఎందుకంటే నేను రాగానే అసలు మీ శారీనే రాగానే అడిగాను నేను, చాలా బాగుందండి పూర్ణిమ గారు కలర్ కూడా అని.
అవును, <laughs> పైగా హ్యాండ్ వాష్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఇంకా గొడవే లేదనమాట, ఎన్నిసార్లు అయినా కట్టుకోవచ్చు.
ఈ సారీ బ్లౌజ్.
ప్లస్ లైట్ వెయిట్ కూడా ఉంది హాయిగా.
లైట్ వెయిట్ ఉంటుంది. ఈ సమ్మర్ సీజన్కైనా సరే ప్రాబ్లం లేదు,
సమ్మర్కి కంఫర్ట్గా ఉంటాయి మనకి, ఇంకెలాగో ఎండలు ముదిరిపోతాయి వచ్చే నెల నుంచి.
కంఫర్ట్గా ఉంటాయి. అవునండి, చాలా.
దీంతో ఇది ఒక డిజైనే కాదు మేడం, చాలా డిజైన్స్ ఉన్నాయి, నేను అవి కూడా చూపిస్తాను.
సో అలా లైట్ వెయిట్లో ఓకేనమ్మా, తప్పకుండా. నెక్స్ట్ డిజైన్స్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి కదా.
కలర్ కానీ ఎంత బాగుందో చూడండి.
మంచి ఎల్లోకి మంచి బ్లాక్, ఇది పక్కన పెట్టుకోవాలి రాజు.
అసలు మీరు రేపు ట్రిప్ ఉంది కదండి, హాయిగా వాష్ చేసి కట్టేయచ్చు.
అదే కదా, ట్రిప్కి పట్టుకెళ్ళొచ్చు. ఈ బ్లౌజ్ ఎక్కడ మన దగ్గర ఉన్న బ్లాక్ బ్లౌజ్ కట్టేసుకున్నా సరిపోతుంది.
ఏ బ్లాక్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది ఈ సారీ,
చాలా బాగుంది.
మంచి ఫ్లోరల్ ప్రింట్, బా పళ్ళుకి కూడా స్టైల్స్ వేసుకుంటే ఇంకా ఫ్యాన్సీ
అవును,
చాలా
సారీ
అసలు మనం మొన్న
బాగుంటుంది.
హైలైట్ ఇంకా
ఖాదీ కోట శారీస్ ఉన్నాయి కదా, సేమ్ ఆ శారీస్ లాగా అయిపోతుంది.
వెళ్ళిపోతుంది అలా వేస్తే, అంతేనండి.
బ్లౌజ్.
చాలా అందంగా ఉందండి ఎల్లో అయితే. ఎందుకు ఎల్లో ఇష్టపడుతున్నాను ఇప్పుడు అర్థమైందా అండి, ఎంత అందంగా ఉందో చూడండి.
<laughs>
అది ఎల్లోకి బ్లాక్ ఇంకా వచ్చిందంటే అసలు రేర్.
కొంచెం ఎలివేట్ అవుతోంది. ప్లస్ అందులోకి కూడా మిడిల్లో డిజైన్ కూడా చాలా బాగుంది, మంచిగా ఇచ్చారు.
దీంతోనే ఇదొక కలర్.
చా సేమ్ డిజైన్లో మరొక కలర్.
ఇది కూడా ఏం తక్కువ లేదండి, చాలా బాగుంది ఇది కూడా కలర్.
అంటే ఎప్పుడు ఎల్లో ఆవిడకే పిచ్చగానే మాకు లేదు అనుకునేవారు ఈ చీరకి వెళ్ళచ్చు.
<laughs>
మంచి లావెండర్కి పర్పుల్
చాలా బాగుంది, మంచి కలర్ అండి, మంచిగా ఉంది.
బ్లౌజ్.
ఎల్లో బాగుంది, ఇది కూడా బాగుంది.
బావుంది.
ఇవి రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు. దీని మీద మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఈ శారీస్ వరకు ఇస్తున్నారు. చాలా హాయిగా సమ్మర్కి జాబ్ చేసేవారికి అందరికీ కూడా బాగుంటాయి.
అందులో ప్రింట్స్ కూడా చాలా రే రేర్ ప్రింట్స్ అండి ఇవి.
రేర్ ప్రింట్స్ అంటే ప్యూర్ ఉంటాయి కదా హ్యాండ్లూమ్, వాటికి ఇచ్చిన ప్రింట్స్ మీకు ఇందులో వచ్చాయి.
అవును. డిజైన్స్ టస్సర్స్‌కి వాటికి ఇచ్చేటివి ఇలా ఇచ్చాం.
అలా వచ్చాయి.
ఇది ఒక కలర్
ఎల్లోకి బ్లాక్ వచ్చింది, మళ్ళీ ఈ బ్లూకి కూడా బ్లాక్ కలర్ వచ్చింది.
బ్లాక్ వచ్చింది.
అసలు బ్లాక్ దేనికొచ్చినా అదేంటో ముందు మనసు దాని మీదకే వెళ్ళిపోతూ ఉంటుంది.
అంతేనండి, అంటే కొట్టొచ్చినట్టు కనబడుతుంది పూర్ణిమ గారు, మంచిగా
కనపడుతుంటుంది.
బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ మనకు బాడీ కలర్ వచ్చేసి హ్యాండ్స్కి
కనబడుతుంది.
ఆ!
ఇచ్చాడు మెయిన్.
అది కూడా ఇచ్చాం. ప్రతి శారీకి ఇస్తామండి.
అది హైలైట్ అవుతుంది మంచిగా.
రాజు నువ్వు చాలా స్పీడ్‌గా ఎయకపోతే మనం అన్నీ చూపించలేం.
అవును, చూపించు.
<laughs>
చాలా స్పీడ్‌గా మాకు చూపించేయాలి.
బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చండి.
నెక్స్ట్ కలర్ క్రీమ్.
వేరే వేరే ఊర్లో ఉన్న వాళ్ళకి ఆన్లైన్ ఇచ్చేద్దాం, సిటీలో ఉన్న వాళ్ళు స్టోర్ని విజిట్ చేయండి, చూడొచ్చు.
ఇంకా వేరే శారీస్ కూడా చూడొచ్చు.
ఎందుకంటే ఆన్లైన్లో పాపం వేరే ఊరు వాళ్ళు వాళ్ళు ఫోన్ చేసే టైంకి మన సిటీలో వాళ్ళని తీసేసుకుంటున్నాం, చీరలు ఉండట్లేదు.
అవును.
అందుకోసం వాళ్ళందరిని కూడా దృష్టిలో ఉంచుకొని మీకు కావాలనుకునేవారు సిటీ వాళ్ళు మాత్రం స్టోర్ని విజిట్ చేస్తే బాగుంటుంది.
<coughs>
ఇలా కలర్. ఈ డిజైన్లో ఇవి పీసెస్ మీకు ఎన్ని కావాలన్నా కూడా చెప్పగలరు.
ఇది కూడా చాలా బాగుంది, ఇస్తారు.
మన ఓన్ ప్రింట్స్ అండి.
ఓకే,
ఎన్ని కావాలన్నా ఆర్డర్ తీసుకొని త్రీ డేస్‌లో శారీ ఇచ్చేస్తాం.
అందులోకి మీరు మెటీరియల్ రా మెటీరియల్ తెప్పిస్తారు కాబట్టి అవును
తెప్పిస్తాం. మన దగ్గర రెడీగా ఉంటుంది. ఇబ్బంది లేదు.
ఇది ఒక థీమ్ అండి.
ఇప్పుడు దాకా ఫ్లోరల్ థీమ్‌లో చూసారు. ఇది కొద్దిగా స్కర్ట్ బార్డర్ స్టైల్‌లో డిఫరెంట్‌గా ఉంటుంది.
కదా, చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్, ఇది కూడా చాలా బాగుంది.
మంచి పికాక్ బ్లూకి మెంత్ యెల్లో టోన్‌లో ఉంది. రాజు ఈ కలర్ ఉందా రాజు సిటీలో లేదా?
అసలు
ఇది ఉంటుంది ఈ
ఇది
బ్లౌజ్ ఇదిగో మనకి
కలర్
ఉంటుందంట.
మళ్ళీ ఎల్లో
ఓకే.
ఖచ్చితంగా దొరుకుతుంది.
వచ్చిందండి, ఎంత బాగుందో బ్లౌజ్. బ్లౌజ్ ఒకసారి ఇలా చూపించమ్మా.
బ్లౌజ్ చూపించు.
బ్లౌజ్ చాలా బాగా ఇచ్చారు,
వావ్! చాలా బాగుంది.
సేమ్ స్కర్ట్ బార్డర్ లాగానే బ్లౌజ్ ఇచ్చేసాడు ప్రింటెడ్.
బ్లౌజ్ ఇచ్చారు.
చాలా బాగుందండి.
చాలా
చాలా బాగుంది.
అంటే మనకు ఫ్లోరల్ చూసాం కదా, దానికి వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు. ఇది మనకు స్కర్ట్ బార్డర్ వచ్చింది కాబట్టి ప్రింటెడ్ బ్లౌజ్.
అవును. అసలు ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చండి, అంత బాగున్నాయి.
కట్టుకోవచ్చండి. ఆ వయసు ఈ వయసు అని లేదండి. ఏ వయసు అయినా కట్టుకోవచ్చు.
అవును, ప్రతి డిజైన్లో రెండు మూడు కలర్స్. ఇది ఎక్సలెంట్ అండి, లైట్ బ్లూ వచ్చింది, light colour, ash colour blue చెప్పలేం కానీ ఆకాశ నీళ్ళలో అంతే ఐస్ బ్లూ.
ఐస్ బ్లూ అంటారు కదా మనం చిన్నప్పుడు పుల్ల ఐస్ తింటాం మనం అట్లా.
గుర్తుంది రాజుకి పుల్లైస్.
<laughs> దానికి బ్లాక్ ప్రింట్ అండి,
<chuckles>
అవును, బ్లౌజ్
ఎంత బాగుందో. మనకి బ్లాక్ బ్లౌజ్ అసలు అలా కట్టుకుని చిన్న బ్లాక్ బీడ్స్ వేసుకుంటే చాలు.
అంతే. చాలా బాగుంటుందండి. నాకు ఒకప్పుడు డ్రీమ్ అండి. ఆ డ్రీమ్‌తోనే నేను ప్రింటింగ్ యూనిట్ స్టార్ట్ చేశాను. అలా కట్టుకోవాలన్న డ్రీమ్‌తో.
స్టార్ట్ చేశారు. ఓ <laughs> ఎన్ని ఇయర్స్ అవుతుందండి మొత్తం ఈ ప్రింటింగ్ యూనిట్?
జార్జెట్ శారీస్ డైలీ. నేను చాలా ఇయర్స్ అయిందండి. అసలు నా లైఫే ఇలా వెళ్ళిపోయిందనమాట స్టార్టింగ్ నుంచి.
<laughs>
కానీ ఓ తెలుసుకోవాలి కదా! వెల్ మనం అనుకోగానే అన్నీ మనకి అందుబాటులో రావు. తెలుసుకొని ప్రాపర్‌గా రావడానికి మనం ఈ టైం పట్టిందనమాట.
ఇందులో స్ట్రగుల్ అయిన సందర్భాలు ఉన్నాయా?
అసలు అవ్వకుండా ఆహ్, ఎన్నోనండి. ఒక పుస్తకం రాయొచ్చు అది.
అచ్చా, ఈ సక్సెస్ వెనకాల అంత పెయిన్
మన అంత పెయిన్ ఉంటుందండి అసలు. అంత ఈజీ కాదు అనుకుంటాం కానీ ఆహ్, డేలో మన పేరు వినిపించేటప్పటికి నిన్న మొన్న వచ్చి సక్సెస్ అయిపోయాం అనుకుంటారు.
అది కాదు. అవును,
బట్ కాదండి. చాలా పెయిన్ అయితే ఉంటుంది.
అప్ అండ్ డౌన్స్ అన్నీ కూడా.
ఆ!
ఇది మార్కెట్కి మళ్ళీ మీ డిజైన్స్ నచ్చాలి, ఇన్ని ఉంటాయండి.
అప్ అండ్ డౌన్స్ కామన్. నచ్చాలి. అవును.
అవును, ఇది ఒక డిజైన్ అండి. మనం నెక్స్ట్ డిజైన్కి వెళ్తున్నాం.
కానీ ఒక్క విషయం మేడం, ఈరోజు ఇంత కాంపిటీషన్‌లో గర్వంగా చెప్తున్నాను. అంటే మనము ఇంత కాంపిటీషన్‌లో కూడా ఇంత మన లోపలికున్న మన స్టోర్ ఎతుక్కొని వస్తున్నారు అంటే మన యూనిక్ డిజైన్స్, మన క్వాలిటీ.
అంతే కదా. అవును
ఇక ప్రైస్ ఎలాగో అందరికీ తెలుసు.
తెలుసు. అవును, ఇది కూడా ఎక్సలెంట్ అండి కదా.
ఈ డిజైన్ చూడండి. చాలా బాగుంది.
బార్డర్ కొంచెం పెద్దది వచ్చింది, మిడిల్లో లోటస్ డిజైన్ లాగా చాలా అందంగా ఉంది శారీ.
ఆ! పిచ్‌వాయి.
అది కలర్ కూడా చాలా బాగుంది.
కలర్ కూడా రాజు అన్నట్టు చాలా డిఫరెంట్ కలర్ ఇది కూడా.
బ్లౌజ్ దీని ప్లెయిన్ వచ్చిందమ్మా రాజు, ఎంతవరకు ఉండొచ్చు?
Blouse plain, same cost madam.
Same cost అండి.
ఆహా, అయితే చిన్న బార్డర్ పిల్లలు తీసేసుకున్నా ఇది మా ఏజ్ వాళ్ళని కడితే చాలా బాగుంటుంది.
బార్డర్ మారినా సరే అన్నీ సేమ్ కాస్టే. అంతేనండి. ఇది కూడా పెద్ద బార్డర్ ఏం కాదు. అది హాఫ్ ఇంచ్ అయితే ఇది one inch one and half inch అలా ఉంటుంది.
అంతే, చాలా బాగుంది ఇది కూడా. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి తీసుకొచ్చండి. నెక్స్ట్ ఇందులో మరొక కలర్. ఇప్పుడు ఈ కలర్స్ డిజైన్స్ కూడా మీరు ప్రింట్ చేసేటప్పుడు మీరు సెలెక్ట్ చేస్తూ ఉంటారా?
డెఫినెట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ కలర్ తీయాలనుకోండి, వస్తదంటారా? రాదు.
రాదు.
ఎన్నో కలర్స్ ఒక డార్క్ రావచ్చు, లై ఇంతకన్నా లైట్ రావచ్చు.
అవును
కానీ మనకి ఇదే కావాలి. ఫిక్స్ అయ్యి ఉంటాం నాకు ఇదే కావాలని. అలా చేయడానికి ఒక రెండు, మూడు చీరలు వేస్ట్ కూడా అవుతూ ఉంటాయి.
అవును, వేస్ట్ అవుతాయి.
అంతే. సో, మనకి ఫైనల్‌గా మనం అనుకున్న కలర్ రావాలి.
ఫైనల్గా బల్ల మీదకి వెళ్ళి ప్రింట్ పడే టైంకి అంత ఫైనల్ కలర్ వచ్చిన తర్వాత మీకు నచ్చాక అప్పుడు తయారవుతుంది.
అన్ నచ్చాక దాన్ని కంటిన్యూ ఇలాంటి ఎక్కువ ప్రింట్స్ చేయించేస్తానండి.
ఇవన్నీ కూడా పూర్ణిమ ప్రింట్స్ వారి ఓన్ డిజైన్స్, అలాగే వాళ్ళ ఓన్ ఫ్యా ఫ్యాబ్రిక్ తీసుకొచ్చి డిజైన్ చేశారండి. ఇవన్నీ వాళ్ళ వర్క్షాప్లో తయారయ్యాయి. రెండు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు, two thousand two twenty rupee twenty two rupees అండి. దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు మనకి. చక్కగా సమ్మర్కి హాయిగా మరీ కాటన్ కట్టలేం అని అనుకునేవారు దీనికి వెళ్ళిపోవచ్చు.
ఎళ్ళిపోవచ్చు. బయ బయట ట్రిప్స్‌కి కూడా చాలా కంఫర్ట్‌గా ఉంటుంది.
చాలా బాగుంటుంది.
Next design చూడండి.
నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా. పూర్ణిమ గారి గురించి ఎందుకు అడుగుతాను అంటే, అంటే తయారీదారులు ఎప్పుడైనా సరే ఎంతో పెయిన్ అనుభవించిన తర్వాత సక్సెస్ని పొందగలుగుతారండి. ఇప్పుడు ఎక్కడి నుంచో మన వెండర్ దగ్గర ఒక నాలుగు పట్టుకొచ్చేసి మనం చూపించేసి అది కాదు. నేను నా ఈ జర్నీలో పూర్ణిమ గారు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా మామూలుగా అలా స్టోర్స్ని ఎంకరేజ్ చేస్తూనే ఎక్కువ తయారీదారులను ఎంకరేజ్ చేయడం కారణం ఏంటంటే మీ పెయిన్ నేను దగ్గరుండి చూస్తున్నాను కాబట్టి.
చాలా, చాలా అండి.
అవును,
ఈరోజేదో నాలుగు చీరలు ఎక్కడి నుంచో తీసుకొచ్చేసి లేదా పక్క షాప్‌లోంచి తీసుకొచ్చేసి సేల్ చేస్తున్నది కాదిది. ఈరోజు కూడా మనం అనుకున్న క్వాలిటీతోనే బిజినెస్ చేయాలి అని ఒక ఎథిక్స్‌తో మనం మొదలుపెట్టాం. అదే మనం ఇంతవరకు కంటిన్యూ చేస్తున్నామండి.
కొత్తగా ఎవరైనా ఇందులోకి రావాలంటే మీ ఎక్స్పీరియన్స్ని బట్టి ఏమి ఇస్తారు వాళ్ళకి సజెషన్ మీరు?
డెఫినెట్‌గానండి. ప్రతి ఒక్కరిలో అంటే ఈ బిజినెస్ అనే కాదు, బిజినెస్ చేయాలి, మనం ప్రూవ్ చేసుకోవాలన్న ప్రతి ఒక్కరికి కూడా ఎవరికొకరికి ప్రతి ఒక్కరికి ఒక స్కిల్ ఉంటది.
అవును
అంటే ఒకరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క బిజినెస్ అనేది ఫ్యాషన్ ఉంటది. కానీ అది గుర్తించాలి ఫస్ట్ అయితే.
అవునవునవును,
పక్కింటి వాళ్ళు చీరలు అమ్ముతున్నారని మనం శారీస్ కాదు.
చేయకూడదు. అవును, అంటే ఫస్ట్ అసలు ఫ్యాబ్రిక్ గురించి తెలుసుకోవాలి, లోతుపాతులు తెలుసుకోవాలి, ఆ తర్వాత స్టార్ట్ చేస్తే తిరుగుండదు.
పక్కింటి వాళ్ళు గోల్డ్ చేస్తున్నారని అని కాదు. డెఫినెట్‌గా తిరుగుండదండి. అది మనం ప్రతి ఒక్క స్ లేడీస్‌కి సపోర్ట్ చేయొచ్చది.
అవును అవునవును.
ఆ! లేదా భయపడిపోయి వెనక్కెళ్ళిపోతే ఇంక అంతే.
<laughs> పూర్ణిమ గారు అనుభవాలండి. రండి, చీర చూశాక మళ్ళీ మళ్ళీ పంచుకుందాం.
<chuckles> <chuckles>
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది
ఇది పింక్ అండి. మంచి బ్యాక్‌గ్రౌండ్ పింక్ ఇచ్చి గ్రే కలర్. అంతేనా రాజు?
గ్రే కలర్, మంచి పెసర గ్రీన్తో బ్లౌజ్ దీని.
కదా, చాలా బాగుంది, కాంబినేషన్ బాగుంది. విచిత్రం ఏంటంటే మీరు ఇందాక నుంచి గమనించలేదు, నేను చెప్పడం మర్చిపోయాను. ప్రతి చీరలో కూడా చీరలో ఉన్న కలరు మీరు బార్డర్ బ్లౌజ్కి ఇచ్చారు కదా.
హ్మ్. అక్కడ కూడా వదలలేదు. కంటిన్యూ ఇవ్వకుండా ఈ కలర్‌ని బ్లౌజ్‌కి ఇచ్చామండి.
నేను కింద నుంచి బుర్ర తట్టట్లా, ఎందుకు ఎలా డిఫరెంట్ ఉందని అనుకుంటే ఇప్పుడు బుర్ర బలు వెలిగిందండి <laughs> కదండి.
ఆ! అసలు ఎంత బావుంటుందో బ్లౌజ్ స్టిచ్ చేశాక కట్టుకుంటే.
వేసాక చాలా అందంగా ఉంటుంది. Two thousand two twenty two rupees ఉన్నాయండి. దీని మీద మనకి అంటే ఈ శారీస్ వరకు ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. సో మీకు కావాలనుకుంటే మీరు ఆన్లైనా లేకపోతే స్టోర్ విజిట్ చేస్తారా అనేది మీ ఇష్టం. ఒక్కొక్క డిజైన్లో మనం కలర్స్ చూస్తున్నాం.
అసలు మనం ఖాదీ కోటాస్ చేసాం కదా! ఎన్నెన్ని పీసెస్ చేసాం.
అవును,
ఎంత రెస్పాన్స్ ఏం రాజు?
అవును,
అసలు
మంచి రెస్పాన్స్
ఆల్మోస్ట్
ఎన్ని ఎంత రెస్ ఆల్మోస్ట్ క్లియర్.
వచ్చింది.
మళ్ళీ కూడా తె ప్రింట్
మళ్ళీ ఆన్లైన్.
మళ్ళీ తెప్పించారు.
వేయిస్తున్నాము. వన్ ఆర్ టూ డేస్‌లో వచ్చేస్తాయి.
నేను కూడా ఎల్లో తీసేసుకున్నానండి ఆ రోజుని, నా శారీ కూడా ఎల్లో శారీ తీసేసుకున్నా. అయితే
అవును, కట్టుకొని
తీసుకున్నా.
రాజు నేను కట్టుకుని వచ్చాను మొన్న, మీరు లేరు, బ్లౌజ్ బాగాలేదని చెప్పేశాడు.
ఓకే. అవునా? బ్లౌజ్ స్టిచ్చింగ్ బాలేదు.
మా బాగా వేదన వచ్చేసింది, బ్లౌజ్ కుదరలేదండి నాకు.
అయ్యో! <chuckles> అది, అది సూపర్ ఫ్యాబ్రిక్.
<laughs> నిజంగా ఆస్తులు పోయినంత బాధ కలుగుతుంది బ్లౌజ్ పోతే. ఫ్యాబ్రిక్ బాగుందండి, మీరు అన్నట్టు లెంత్ విడ్త్ కూడా చాలా ఉంది.
చాలా బావుంది. చాలా బావుంటుందది. చాలా హైట్ ఉంటుందది.
పెద్ద చీర ఎంత సిక్స్ ఫీట్ ఉన్న ఆడవాళ్ళు చీర సరిపోతుంది, అంత బాగుంది.
సరిపోతుందండి. సరి హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడికెళ్ళినా దాన్ని సెకండ్ టైము ఏ వాష్ చేయకుండా కూడా రోలింగ్ అవసరం లేదు, కట్టుకోవచ్చు.
చాలా బాగుంది. జర్నీస్కి అయితే చాలా హాయిగా ఉంటుందండి, చాలా బాగుంది.
సూపర్‌గా ఉంటుందండి. మళ్ళీ అవుతున్నాయండి. రెడీ అవుతున్నాయి.
రెడీ అవుతున్నాయా?
రెడీ అవుతున్నాయి.
కొత్త కలర్స్ రాగానే మళ్ళీ షూట్ చేద్దాం మనం.
డెఫినిట్‌గా.
ఖాదీ కోట వస్తున్నాయండి ప్రస్తుతానికైతే. జూట్ జార్జెట్ మనకి ఇవి తక్కువ ధరలో వస్తున్నాయి. Two thousand two twenty two rupees ఉంటే దీని మీద మనకి ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. ఇప్పుడు చూస్తున్న డిజైన్లో ఇది మరొక డిజైన్, అందులో
కలర్.
డిజైను, కలర్ గూడా అండి.
కలర్స్ బాగున్నాయి. ఒకే కలర్ తీసుకోవాలని లేదు, మనం చక్కగా నచ్చిన డిజైన్కి వెళ్ళచ్చు. ఇంకొక హైలైట్ ఏంటంటే ప్రతి చీరకి ఈ కలర్ హ్యాండ్కి ఇచ్చారు.
హ్యాండ్‌కి ఇచ్చాము.
అంటే చిన్న డీటెయిలింగ్ కూడా మీరు మిస్ మిస్ చేయలేదు.
అంటే ఇది మనం కాబట్టి ఇలా చేయగలుగుతున్నామండి. లేదంటే రెడీమేడ్ సారీ అయితే రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తాడు.
ఇదే వచ్చేస్తుంది. అవును,
రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తాడు.
కరెక్ట్. సో సరదాగా అలా ఆఫీస్కి అది వెళ్ళినప్పుడు, ఆ బజార్లకు వెళ్ళినప్పుడు అలా టూ థౌజండ్లో బ్రహ్మాండమైన శారీ అండి.
క బ్రహ్మాండమైన శారీ.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఓకే అమ్మా, బావ్, ఇది కూడా చాలా బాగుంది. ఓపెన్ చేస్తుంటే పూర్ణిమ గారు ఏ చీర ఆ చీర ఇది తీసుకుందామా ఇది తీసుకుందామా అన్నట్టున్నా. ఇదైతే చాలా బాగుందండి.
డిఫరెంట్‌గా ఉంది.
నాకు ఎల్లో బ్లాక్ తర్వాత మళ్ళీ ఇది బాగా నచ్చింది.
ఒక టైంలో మేడం షిమ్ అంటే ఇలాంటి ఫ్యాబ్రికే ఆహ్, షిమ్మర్ జార్జెట్ ఇంకా అసల ఫోర్ ఇయర్స్ కోవిడ్ ముందని చెప్పాలి. ఆహ్, హోల్‌సేల్‌కి గానీ పెద్ద పెద్ద షోరూమ్స్‌కి ఇచ్చేదాన్ని నేను. పేర్లు చెప్పను. ఆహ్, ఎంత ఎన్ని అంటే కొన్ని వేల శారీస్ ఇట్లా ప్రింట్ చేసి సేల్ చేసేవాళ్ళం.
ఓ
కొన్ని వేల శారీస్. మధ్యలో కొద్దిగా ప్రింటింగ్ కన్నా పట్టు ఫ్యాన్సీ ఫోకస్ చేసాము. మన స్టోర్‌లోనే ఎక్కువ ఇవ్వలేకపోతున్నాం. కానీ హోల్‌సేల్‌కి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇస్తూనే ఉన్నాము.
ఇస్తున్నారు.
ఇస్తూనే ఉన్నాము.
ఓ
ఇప్పుడు మనం కూడా చూపించాలని చెప్పి ఈ మధ్య బాగా ఫోకస్ చేసాం.
అదే కదా, మీ డిజైన్స్ కాబట్టి కొంచెం
ఇది నెక్స్ట్ కలర్ మనం మంచి
ఇది కూడా బాగుంది.
కదా.
ఎగ్జాక్ట్ చెప్పాలంటే బార్డర్, పౌడర్ కలర్ కి లావెండర్ షేడ్
లావెండర్ బార్డర్ అండి.
<laughs> కరెక్ట్ చెప్పావు. దీనికి డిఫరెంట్గా మనకి బార్డర్కి ఈ కలర్ ఇవ్వడం, అందుకే చీర అందంగా ఉందండి.
థీమ్. అవును,
కట్టుకున్నప్పుడు ఇంకా బాగుంటుంది.
నా ఇన్స్టా పేజ్లో సినియేటర్ సీత గారు ఫాలో అవుతున్నారు. నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే, అంటే ఆమె కూడా చీరల షూట్స్ చేస్తూ ఉంటారు.
ఓకే ఓకే, కంగ్రాట్స్. ఆహా! అవును. అవును.
Thank you so much madam మీకు. అంటే చీరల కోసం అయ్యి ఉండొచ్చు అని బహుశా నాకు కూడా అర్థమైంది.
ఆ! అవును.
మనం ఇంచుమించు మంచి మంచి శారీస్ పెడుతూ ఉంటాం కదా.
చూపిస్తున్నారు గదా!
<laughs>
పింక్ కలర్, దానికి మంచి Cherry colour.
ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. Beautiful. ఇది కూడా చాలా బాగుందండి
ఈ డిజైన్‌లో ఏ డిజైన్‌కి ఆ డిజైన్ కలర్స్ చాలా బాగున్నాయండి.
కదా.
చాలా బాగున్నాయి.
ఏ డిజైన్ కాదు కలర్స్ కూడా మీరు ఏం చేస్తారంటే ఆ డై చేయించేటప్పుడు మంచిగా ప్లానింగే చేశారు కలర్స్ అని.
అంటే ఆ డిజైన్‌లో వచ్చిన కలర్సు వేరే డిజైన్‌కొచ్చేటప్పటికి చేంజ్ అయింది.
చేంజ్ అయింది.
గమనించారు కదా!
అవునవును
ఒక డిజైన్‌లో మనము ఒక శారీ చూపిస్తే ఐదు డిజైన్‌లు ఫ్యాన్సీలో అవే కలర్స్ డిజైన్ మారిద్ది.
అవును
కానీ ఇక్కడ అలా కలర్స్ ఇవ్వలేదు నేను.
అంతే లేదు. అవును,
డిఫరెంట్ డిజైన్స్ ఇచ్చాను.
పూర్ణిమ ప్రింట్స్కి వస్తే అది చీర చూడగానే పూర్ణిమ ప్రింట్స్ అని ఎక్కడ మీరు కట్టుకుంటే గుర్తుపట్టేయాలి అంతే, ఆ టైపు అలా ఉందండి.
గుర్తుపట్టేయాలి. <laughs> ఈ కలర్ కూడా చాలా బాగుంది.
చాలా అందంగా ఉంది. పిస్తా గ్రీన్కి చక్కగా హ్యాండ్స్కి కూడా పిస్తా గ్రీన్ ఇచ్చారండి. అంటే డిజైనర్ శారీస్లా ఉన్నాయి. పూర్ణిమ గారు, మీ జర్నీ గురించి ఓ రోజు అయితే మనం ప్రత్యేకించి వీడియో చేయాలి.
డెఫినెట్‌గా అండి.
ఎందుకంటే మీలాంటి ఎక్స్పీరియన్స్ వాళ్ళు మీ అనుభవాలు చెప్తే కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకి ఏంటంటే ఎంతో ఉపయోగపడతాయి.
ఎంతో ఉపయోగపడుతుంది.
ఎలా కేర్గా ఉండాలి, అలాగే క్లాత్ విషయంలో ఎటువంటి కేర్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా తెలియాలి.
తీసుకోవాలి. ఏదో ఈరోజు సేల్ చేయడం కోసం ఏదంటే అది మనం సేల్ చేయడం అయితే కరెక్ట్ కాదని నేను ఎప్పుడు ఎవరికైనా చెప్తానండి.
అంటే లాంగ్ ఉండాలి అంటే ఒక బ్రాండ్ గుర్తుండిపోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని క్వాలిటీలు కొన్ని కొన్ని శారీస్ చూసినప్పుడు పలానా చీర పలానా షాప్ అనేది మనకి గుర్తుండిపోవాలి.
క్వాలిటీ మెయింటైన్ చేయాలి. గుర్తుండిపోవాలి.
నెక్స్ట్
ఇది కూడా చాలా బాగుందండి కదా.
ఇక్కడ మళ్ళీ డిజైన్ మారిపోద్దండి. పిచ్వాయి డిజైన్, లోటస్ డిజైను. మనం మంగళగిరి మీద కూడా ఇచ్చాం కదా రాజు ఇది.
అవును మేడం, మనం చేపించాము
చాలా బాగుంది.
అదే థీమ్లో ఇలా
అచ్చా, ఇందులో ఏం కలర్స్ వస్తాయో చూడాలి. నాకు ఇప్పుడు చాలా ఇందాక వరకు నేమో ఏదో నార్మల్గా చూశాను చీరల్ని,
<laughs>
<laughs>
ఇప్పుడు ఈ డిజైన్లు చూసిన తర్వాత వీటిలో కలర్స్ చూసాక నెక్స్ట్ కలర్ ఏమొస్తుందని ఆతృతగా ఉంది.
<laughs>
హ్యాష్
అదొకటి రాజు. రెండోది ఏంటంటే బ్లౌజ్కి మీరు ఈ కలర్లు ఇవ్వడం అనేది హైలైట్ అయిపోయింది చీరకు, బాగా మంచి హైలైట్ అయింది.
థీమ్ డిఫరెంట్ ఇలా.
మా అమ్మాయికి కూడా ఒకటి కొని పంపిద్దామా అన్నట్టు అనిపిస్తుంది అండి, అంత బాగుంది.
డెఫ్ మొన్న మీరు జార్జెట్ తీసుకున్నారు కదా!
చాలా బాగుంది.
పంపించారా? ఇంకా అప్పుడే అవ్వదనుకుంటా.
ఇంకా అవుతున్నాయి బ్లౌజులు రావట్లేదండి, చీరలు ఫాల్స్ అయిపోయాయి, బ్లౌజులు రావట్లేదు.
అవుతున్నాయి. అయ్యో! బ్లౌజులు లేట్ అయిపోతుంది.
చాలా బాగున్నాయి.
ఆ రోజు
నన్ను బొటిక్స్ వాళ్ళు చాలామంది ప్రమోషన్ చేయమని అడుగుతారు. నేను వాళ్ళు రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీరు కరెక్ట్గా స్టిచ్ చేసి టైం టు టైం ఇవ్వగలనంటే నేను ఎవరినైనా కూడా నేను ఎంకరేజ్ చేస్తాను, నా ఛానల్ ద్వారా పరిచయం చేస్తాను.
చేస్తారు. అవును.
కానీ బ్యాడ్ ఏంటంటే ఒక బ్లౌజ్ ఒకసారి ఇస్తున్నారు, రెండోసారికి వచ్చేటప్పటికి అది ఎప్పటికి ఇస్తారో కూడా గుర్తుండదు.
తెలీదు. అవును.
దాని గురించి నాకు భయపడి నన్ను ఇన్స్టాలో చాలామంది అప్రోచ్ అవుతున్నారు, నేను ఒప్పుకోలేకపోతున్నాను.
అడుగుతూ ఉంటారు.
ఎందుకనంటే ఇదే బాధ, రేపొద్దుట మళ్ళీ మనల్ని తిట్టుకోకూడదు కదా అని.
తిట్టుకోకూడదండి. అవును.
ఇప్పుడు పూర్ణిమ గారి దగ్గర నేను కొని నెల రోజులైందండి, ఇప్పటికి మా అమ్మాయి పంపలేకపోయాను, ఆ రెండు బ్లౌజులు రాలా,
ఇంక దాని మీద ఇంట్రెస్ట్ కూడా పోద్ది.
ఇంట్రెస్ట్ కూడా ఈలో కొత్త చీరలు వచ్చేస్తున్నాయి కదా.
ఈ కలర్ కూడా బాగుందండి.
ఈ లోటస్ డిజైన్లో మంచి కలర్స్ వచ్చాయి.
మంచి బ్లూ షేడ్ బ్లౌజ్
బ్యూటిఫుల్ శారీ అండి. ఈ చీరకి హై హైలైట్ ఏంటంటే మీరు బ్లౌజ్కి చిన్న దానికి కూడా
మీకు ఈ బార్డర్ బాగా నచ్చేసింది, బాగా
బాగా నచ్చింది.
చాలా జా చాలా నచ్చేసింది.
నచ్చేసింది మేడంకి.
ఎందుకంటే చాలా జాగ్రత్తగా దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఆ చీర కూడా మీరు చాలా బాగా చేయించారు.
చేయకుండా ఇచ్చాము.
చీర కంటే కూడా చీర మిడిల్లో ఉన్న కలర్లో బ్లౌజ్ అది కట్టుకుంటే మనం ఖచ్చితంగా అట్రాక్షన్గా కనబడతాం.
హైలైట్ అయిపోతుంది, అట్రాక్షన్గా అయిపోతుంది.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
ఓకే కదా, ఆ రాజు చేయి నొప్పెట్టాలి.
ఎన్ని డిజైన్స్ ఉన్నాయో మేడం. <laughs>
<laughs> ఇది కూడా చాలా బాగుంది,
సింపుల్గా ప్రింట్స్ ఇష్టపడే లవర్స్కి బాగా నచ్చేస్తాయి ఇవి.
చాలా బాగుందండి.
చాలా బాగుంది.
జూట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చక్కగా జరీ బార్డర్ అండి. ఇవన్నీ ఏంటంటే రా మెటీరియల్. బా ఇది ఎక్సలెంట్ అండి కదా.
<laughs> మా రాజు కూడా అది గమనించి మీకు అది చూపిస్తున్నాడు ఇందాకటి నుంచి.
<laughs> ఎందుకంటే ఈ కలర్ హ్యాండ్స్కి ఇచ్చారు, కడితే నేను ఇమాజిన్ చేసుకుంటున్నా మంచి కట్టి ఒక సాయంత్రం చక్కగా అట్లా వెళ్తే సింగిల్గా అట్లా హాయ్ చూసిన వాళ్ళకి కూడా హాయ్ అనిపిస్తుంది.
<chuckles> <chuckles> హాయిగా ఉంటుంది. ఈ కలర్ బీడ్స్ వేసుకుంటే అబ్బో ఎందుకులే అంతే
చాలు, ఆ బీడ్స్ ఏమో మీ దగ్గర కొనేద్దాం. <laughs> చాలా బాగున్నాయండి. అంటే శారీ డిజైన్ ఇవ్వడం ఒక ఎత్తు అయితే బ్లౌజ్కి మీరు మిడిల్ కలర్ని అలా హైలైట్ చేయటం ఇంకొక ఎత్తు.
చేసాం. మీరు అన్నారు కదా నాకు శారీస్ బాగా నచ్చితే సెకండ్ వీడియో చేస్తాను అని చెప్పి.
అవును, <laughs>
సో మిమ్మల్ని స్టాండర్డ్గా కూర్చోబెట్టాలంటే మీకు ఈ కలర్స్ అన్నీ నచ్చాలి.
చీరలు నచ్చాలండి.
ఇది కూడా గ్రీన్ బాగుందండి.
ఇది కూడా చాలా బాగుంది,
నాకు కూడా పర్సనల్గా డార్క్ కలర్లో ఈ రెడ్కి గ్రీన్ చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది.
చాలా అందంగా ఉంది. ఎందుకంటే రెగ్యులర్ గ్రీన్ ఇవ్వకుండా మీరు ఆలివ్ గ్రీన్లా ఇచ్చారు, అద్భుతంగా ఉందండి శారీ.
చాలా ఆలివ్ గ్రీన్ ఇచ్చాము.
దీనికి సెల్ఫ్ అంటే మనకు రెడ్ వస్తే మరీ బ్రైట్ అయిపోతుంది కదా, అలా ఆలోచించి ఓన్లీ సెల్ఫ్ ఇచ్చాం,
సెల్ఫ్ వచ్చాయి. ఆహాహా, అచ్చా, మన బార్డర్ కలర్ ఏదో ఉందో అలా ఇచ్చారు.
అలా ఇచ్చాం.
అంటే ప్రతి చీరలో కూడా మీరు ఆ కలర్ని బట్టి గమనించుకుంటూ వెళ్ళారు.
గమనించుకొని ఎలా సెట్ అయిద్దో అలా చేసామండి.
అచ్చా, ప్లస్ ధర కూడా హాయిగా టూ థౌజండ్లో వచ్చేస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి. చాలా బాగుంది, రెడ్ కూడా చాలా బాగుంది. ఇందులో నెక్స్ట్ ఏం కలర్ వస్తుంది?
<chuckles>
పర్పుల్
<laughs>
పర్పుల్ అండి. పర్పుల్కి మంచి పీచ్ కలర్ combination.
పీచ్ కలర్ బాగున్నాయి, కలర్స్ అన్నీ బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి శారీస్
ఇలా బ్లౌజ్
మంచి కాఫీ లాంటి శారీస్ అంటారా?
కదా.
<chuckles>
మంచి కాఫీ లాంటి, మర్చిపోయాను కాఫీ కావాలి, మీరు కాఫీ గుర్తు చేశారు.
కాఫీ కావాలండి <chuckles> తప్పకుండా.
మీరు కూడానండి మీ డ్రాయింగ్ రూమ్లో హాయిగా కాఫీ తాగుతూ ప్రశాంతంగా చీరలు చూడండి మీరు కూడా.
అంతే. <chuckles>
అలా కలెక్షన్ అలా ఉంది.
బ్లాక్ అండ్
ఇందులో ఎక్సలెంట్ బ్లాక్ అయితే.
నిజంగా అసలు అద్దరిపోయింది శారీ, నెక్స్ట్ లెవెల్.
ఫస్ట్లో మనం ఎల్లో బ్లాక్ చూసినప్పుడు నాకు ఎంత ఇది అయ్యానో మళ్ళీ నెక్స్ట్ ఇదండి, బ్యూటిఫుల్,
బా ఎంత బాగుందోనండి ఈ శారీ. కొద్దిగా ఇలా చూపించు రాజు,
ఖచ్చితంగా సార్ మేడంకి వేద్దాం మనం,
చాలా అందంగా ఉంది శారీ. <laughs> అలా అంటారా?
వేద్దామంటారు. సరే.
మీరు ఒకటి వేసుకోండి, మేడం ఒకటి వేసుకోండి.
కొనుక్కుని వెళ్ళిపోవాలనిపిస్తుంది.
క్లాత్ కూడా బాగుందండి, మంచిగా ఉంది. నేను రాగానే పూర్ణిమ గారు కట్టుకున్నప్పుడే అనుకున్నాను చాలా బాగుంది అని.
ఇదే శారీ వేసుకున్నా
మంచిగా ఉంది, అంటే కలర్ బాగా వచ్చిందండి, కలర్ మంచిగా వచ్చింది. సో మా తమ్నైల్ పిక్ ఇదే తీసేసుకుంటాం, ఎంత బాగుందో.
అంతే
మీరు ఒకసారి అలాగే ఉండండి, వీడియో స్కిప్ చేయకుండా ఫోటో తీసుకుని మళ్ళీ వచ్చేస్తాం, అంతే కదా.
అంతే భలే
ఎలా ఉందండి మా ఇద్దరికి బ్లాక్ వేసుకుంటే బాగుంది కదా. మీకు కూడా కావాలంటే శారీ మీరు బుక్ చేసుకోవచ్చు. ఎక్సలెంట్ అండి. అలా ఏదో సిల్క్ చీర అట్లా కట్టడం కంటే కూడా ఇది కడితే చక్కగా చిన్నగా కిట్టి పార్టీస్కి వాటికి కూడా వెళ్ళిపోవచ్చు. చాలా బాగుంది జరీ బార్డర్, అలాగే ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. నెక్స్ట్
ఒకటి మేడం, స్పెషల్గా మనం వీడియోస్లో ఆల్మోస్ట్ చూపిస్తూనే ఉన్నాం, అది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు.
అవును
దానికోసం విదర్భ బార్డర్ మీద చందేరి చేపించు మన వీడియోలో చేసాము, అయిపోయినాయి, మళ్ళీ రీస్టాక్ అయినాయి, అవి చూపించేద్దాం.
ఓకే, మళ్ళీ వచ్చే రీస్టాక్ ఒకసారి చూపించేద్దాం, అది బెటర్.
ఓన్లీ వన్ ఐటమ్.
కావాలనే వారికి కలర్స్ తెలిసిపోతాయి కదా.
అవును,
ఇవి కూడా మంచి డిమాండ్ ఏమో కదండి మీకు.
అస్సలు మోనోపల్లి అండి.
<laughs>
బార్డరు ఫ్యాబ్రిక్ ఎక్కడా లేదని మనం ఇది మీ వీడియోలోనే థర్డ్ టైం చూపిస్తున్నాము.
ఓ చాలా బాగున్నాయి కదా, హాయిగా ఉంది చీర ముందు.
డీసెంట్గా ఉంటుంది. థర్టీ ఫైవ్ నుంచి సెవెంటీ వరకు కూడా బాగుంటాయి.
శుభ్రంగా కట్టుకోవచ్చు, చక్కగా మెత్తటి క్లాత్ చందేరి ప్లస్ మళ్ళీ చిన్న జరీ బోర్డర్,
బ్లౌజ్ కూడా బాగుంటుంది, printed blouse,
small print
printed blouse చాలా బాగుంది
small print blouse అండి.
విదర్భ బార్డర్తో వస్తుంది.
విదర్భ బార్డర్ తోటి.
చాలా డిమాండ్ ఉంది మేడం. అదే మన వీడియోలో ఒకటన్నా పడితే బాగుంటుంది కదా అని చెప్పి మళ్ళీ రీస్టాక్ అయ్యి
అంతే కదా, ఎందుకంటే రీస్టాక్ వచ్చినప్పుడు మీరు చెప్తూ ఉండండి, లేదంటే ఎదురుగుండా ఉంటే చూపించేసాయండి.
దీంతోనే designs different different designs ma'am.
ఇవి ప్రైస్ మీకు కూడా గుర్తుండాలి, త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి.
తక్కువలో మనకి చాలా చక్కగా వస్తాయండి, క్లాత్ కూడా బాగుంటుంది. ఇవి కూడా మీరు రఫ్ అండ్ టఫ్గా కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు. సమ్మర్ వస్తుంది కదండి, ఇలాంటివన్నీ తీసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి.
ఆహా, మెత్తటి క్లాత్, పెద్దగా మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు.
మెత్తటి క్లాతులు అవసరం లేదు.
మళ్ళీ కొత్త కలర్స్ వచ్చేసాయండి, రీస్టాక్ వచ్చేసాయి, అంటే మళ్ళీ వాళ్ళ దగ్గరే ప్రింట్ అయ్యి వచ్చేసాయి. మీకు ఏదైనా నచ్చి లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఉంటే కనుక మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్. ఇవి మనకి చందేరిలో విదర్భ బార్డర్ తోటి వచ్చాయండి, బ్యూటిఫుల్ శారీస్. మరి ఈరోజు వీడియోలో కలెక్షన్ అంతా ఏమనిపించిందండి? నాకైతే బాగున్నాయి. ఫస్ట్ మామూలుగా ఇలా పూర్ణిమ గారి శారీ చూసినప్పుడు ఒకే కలర్స్ అని అనుకున్నా, కానీ బ్లౌజ్కి డీటెయిల్గా మీరు అలా ఇచ్చిన తర్వాత అబ్బో చాలా బాగున్నాయి చీరలు, వీటి సంగతి ఏదో చూడాలనిపించింది.
మీకు బాగా నచ్చేసింది. <chuckles>
సో ఈ వీటికి కూడా పూర్ణిమ గారి దగ్గర ఎప్పటి నుంచో ఉన్న శారీసే, ఆ లవర్స్ కూడా ఉంటారు. మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చేసింది. మీరు ఆన్లైనా లేకపోతే స్టోరా అనేది మీ ఇష్టం, కానీ ఆన్లైన్ అనేది పొరుగుర్లు వాళ్ళకి వదిలేసేయండి, వాళ్ళు తీసుకుంటారు చక్కగా. సిటీలో ఉన్న వాళ్ళు స్టోర్ని విజిట్ చేయండి.
రెండు బ్రాంచుల్లో ఉన్నాయండి, గుర్తు చేయాలి, రెండు బ్రాంచుల్లో ఉన్నాయి.
రెండు బ్రాంచుల్లో కూడా అంతే కదా, చెప్పడం మర్చిపోతున్నాము. మాదాపూర్ ఎందుకు ఈ మధ్యన సీతకన్ను వేసాను, అంటే వెళ్ళటం కుదరట్లేదు, ఇల్లు పక్కన అయ్యేటప్పటికీ పూర్ణిమ గారి దగ్గరికి వచ్చేస్తున్నా.
<chuckles>
మాదాపూర్ నుంచి కూడా మంచి డిజైనర్ శారీస్ వచ్చాయండి. నేను తప్పకుండా మీకు ఒక మంచి వీడియో అందిస్తాను. Thank you so much.